జరిగింది. ఎన్ఫోర్స్మెంట్ భాగంగా ఎలక్షన్లో లాస్ట్ 3 మంత్స్ తీసుకుంటే మనం ఓవరాల్గా 11.5 crores worth ఫ్రీబీస్న మనము పట్టుకోవడం జరిగింది. రేంజ్ పరిధిలో 11.5 crores,
11. ఓహో!
116 kgs of silver, 6.4 kilos of gold and 4.5 crores of cash, ఇవన్నీ కూడా మనము సీజ్ చేయడం జరిగింది. ఓవరాల్ 5 జిల్లాలు చూస్తే ఈ రౌడీ షీటర్స్ కానీ పాత నేరాల్లో ఇన్వాల్వ్ అయినటువంటి పర్సన్స్ మీద 18,000 పర్సన్స్ మీద మనము బైండ్ ఓవర్ కేసెస్ కూడా పెట్టడం జరిగింది. రేపు ఈ రేంజ్లో ఆల్మోస్ట్ 1250 క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్ని ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. దీనికి ఓవరాల్గా మా ఎస్పీలు కానీ, staff, additional SPs, CI, even the SI level, SHO level officers కూడా డీటెయిల్డ్గా దీనికి వర్కౌట్ చేసుకొని ఎస్ఐలు, సిఐలు కూడా number of striking forces, central paramilitary forces, overall local forces అంటే ఈ striking force of DSP, inspectors ఇవన్నీ పెట్టుకొని ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్స్ జరగాలని we have planned it properly. ముఖ్యంగా మన ఏజెన్సీ ప్రాంతాల్లో చూస్తే మనకి Orissa, Chhattisgarh, at the same time Telangana borders వస్తాయి. ఈ మూడు రాష్ట్రాలకి ఆల్రెడీ ఎస్పీ స్థాయి, డిఐజీ స్థాయి, at the same time DGP, రాష్ట్ర డీజీపీ, మూడు జిల్లా స్టేట్ డీజీపీలతో మనము సమన్వయంతో ముందుకు వెళ్తున్నాము. Continuous intelligence exchange, joint operations conduct చేస్తున్నాము. లాస్ట్ 3 మంత్స్ నుంచి మిలీషియా మీద యాక్షన్స్ తీసుకోవడం జరిగింది. ఓవరాల్గా అదనపుగా మనము గ్రేహౌండ్స్ బలగాలను కూడా మనం రప్పించడం జరిగింది.
ఏ ఏ ప్రాంతాలు సార్?
ఏజెన్సీ ప్రాంతాలు, ఎస్పెషల్లీ మారుమూల ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయి, ముంచింగ్పుట్టు కానీ, రంప చోడవరం సబ్ డివిజన్ ప్రాంతాల్లో, ఎటపాక, చింతూరు ఏరియాలో ఇవన్నీ కూడా మనం డీటెయిల్డ్గా we have taken due care and precaution. ఇది కాకుండా మనకి ఇంపార్టెంట్ ఏరియాస్లో ఎస్పీలు వారికి వచ్చినటువంటి సమాచారం అంటే స్పెషల్ బ్రాంచ్, ఇంటెలిజెన్స్ ఇన్స్టిట్యూట్ alerts ఇవన్నీ కూడా ఒక కొలేట్ చేసి మోస్ట్ ఇంపార్టెంట్ మళ్ళీ ఏరియాస్ను మీరు డిసైడ్ చేసుకొని అక్కడ స్ట్రైకింగ్ ఫోర్స్లు కానీ, సిఐ అండ్ ఎస్డిపిఓ స్థాయి ఆఫీసర్స్ అక్కడ వెళ్ళి విజిట్ చేయడం కానీ, ఇంకా స్వయంగా ఎస్పీలు విజిట్ చేయడం కానీ, ఇవన్నీ కూడా జరిగింది లాస్ట్ 2-3 మంత్స్లో. సో హోప్ఫుల్లీ ప్రశాంతమైన వాతావరణంలో రేపు ఎన్నికలు జరుగుతుంది. ప్రజలకు కూడా నా విజ్ఞప్తి ఏంటంటే మీ ఇంపార్టెంట్ ఓటు హక్కును కూడా మీరు వినియోగించుకోండి. ఇది చాలా విలువైన హక్కు మీకు. దయచేసి పోలీసు, రెవెన్యూ అధికారులు చాలా కృషి చేస్తూ ఒక మంచి నిష్పక్షపాతంగా పనిచేస్తూ అన్ని రకాల మీకు ఫెసిలిటీస్ని అక్కడ ఓటింగ్ లొకేషన్స్లో, పోలింగ్ లొకేషన్స్లో పెట్టడం జరిగింది. సో దయచేసి ఇలాంటి ఒక మంచి ఆపర్చునిటీని వినియోగించుకుంటూ మీ బేసిక్ ఫండమెంటల్ రైట్ ఏముంది, ఓటు హక్కును, దాన్ని వినియోగించుకోవాలని ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, విజ్ఞప్తి చేసుకుంటున్నాను.